హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో ఒక మంచి healthy breakfast and dinner recipe చూపిస్తున్నానండి. అది కూడా జొన్న పిండితో క్రిస్పీ దోశ చాలా బాగుంటుంది, సింపుల్గా కూడా అయిపోతుంది. జొన్న పిండితో రొట్టెనే అని కాదండి, ఇలా దోశలు వేసుకున్నా కడుపు నిండుగా తినొచ్చు. అలాగే రొట్టెతో ఎంత హెల్దీయో దోశ కూడా అంతే హెల్దీ కాబట్టి తప్పకుండా ఇలా ట్రై చేయండి. చాలామందికి జొన్న రొట్టె రాదు కాబట్టి సింపుల్గా ఇలా దోశలు ట్రై చేయండి, చాలా బాగుంటాయి. లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిపైన జల్లెడ పెట్టేసుకొని ఒక కప్పు జొన్న పిండి తీసుకుంటున్నానండి. నేను ఇక్కడ జొన్నలతో పట్టించిన పిండి అండి. మీరు కావాలంటే మార్కెట్లో దొరుకుతుంది కదా, అదైనా తెచ్చుకొని జల్లించుకొని చేసుకోవాలండి పిండిని. ఇలా కంప్లీట్గా జల్లించుకున్నాక దాంట్లో ఏమైనా డస్ట్ ఉంటే ఇలా పోతుంది కాబట్టి ఖచ్చితంగా జల్లించుకోవాలి పిండిని. అదే కప్పుతో ఒక కప్పు నీళ్లు పోసుకొని పిండిని ఎక్కడ ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలి. విస్కర్ ఉంటే విస్కర్తో కలపండి, లేదంటే ఇలా స్పూన్తో కలుపుకున్నా పర్వాలేదు. ఉండలు అనేది ఉండొద్దండి, నీట్గా కలుపుకోవాలి. చూడండి, ఇలా మొత్తం కలుపుకున్నాక ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. పిండి బాగా నానుతుంది అనమాట. ఒక 15 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, పిండి బాగా నానింది కదా. ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు నీళ్లు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇంకొక కప్పు నీళ్లు కూడా వేసుకోవాలి. టోటల్గా ఒక కప్పు పిండికి 2 కప్పుల వరకు నీళ్లు పట్టాయండి. మీరు కన్సిస్టెన్సీని బట్టి వాటర్ యాడ్ చేసుకోండి, ఎందుకంటే కొన్న పిండికి ఒకలాగా పడతాయి, మనం మామూలుగా పట్టించిన పిండికి ఒకలాగా పడతాయి వాటర్. కాబట్టి బ్యాటర్ని ఎలా చూసుకోవాలంటే, మనం ఇది బియ్యం పిండితో వేసుకుంటాం కదండి దోశ, ఆ విధంగా ఉండాలన్నమాట. పల్చగా ఉండాలి. చూస్తే మీకు అర్థమైపోయింది కదా, ఈ మాత్రం పల్చగా ఉండాలి. ఇలా అంతా కలుపుకున్నాక దీంట్లోకి ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు సన్నగా తరిగి వేసుకోవాలి. దీంట్లో మీకు నచ్చిన వెజిటేబుల్స్ ఏదైనా వేసుకోవచ్చండి. ఒకవేళ డిన్నర్ టైంలో చేసుకున్నారనుకోండి, ఆకుకూరలు కూడా సన్నగా తరిగి వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకోవాలి. ఎలాంటి సోడా ఏమి వాడమండి, హెల్తీగా చేసుకుంటాం కాబట్టి ఎవరైనా తినొచ్చు. డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు. దీంట్లో ఆకుకూరలు, క్యారెట్, బీట్రూట్ అన్నీ ఏవైనా వేసుకోవచ్చు అండి. ఇలా కలుపుకున్నాక బ్యాటర్ రెడీ అయిపోయిందిగా. నెక్స్ట్ స్టవ్ పైన దోశ ప్యాన్ పెట్టుకోవాలి. అది వేడయ్యాక దాంట్లోకి ఒక 2 చుక్కల ఆయిల్ వేసేసి ఇలా టిష్యూ పేపర్తో క్లీన్ చేసుకోవాలి. ఇలా మొత్తం క్లీన్ చేసుకున్నాక ప్యాన్ బాగా వేడవ్వాలండి. బాగా వేడయ్యాక ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. బాగా వేడయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు బ్యాటర్ని వేసుకునేటప్పుడు ప్రతిసారి ఇలా అడుగు నుంచి కలపాలి, ఎందుకంటే పిండి అనేది అడుగుకి వెళ్ళిపోతుంది కాబట్టి. ఇలా కలుపుకొని మనము బియ్యం పిండి దోశ ఎలా వేసుకుంటామో, రవ్వ దోశ, బియ్యం పిండి దోశ అలా వేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేసేసుకోవాలి. ఈ దోశను మనం మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలండి. దీనిపైన నేను కొంచెం కారం వేసుకుంటున్నాను, మీకు నచ్చితే స్పైసీగా తినే వాళ్ళైతే వేసుకోండి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోండి. అలాగే కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే క్రిస్పీగా వస్తుంది. మీరు కావాలంటే తక్కువ వేసుకున్నారనుకో వేసుకోవచ్చు, ఆయిల్ అయినా వేసుకోవచ్చు, లేదంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు అండి హెల్తీగా. ఇప్పుడు దీనిపైన నేను క్యారెట్ తురుముకొని వేసుకున్నాను. మీరు కావాలంటే బ్యాటర్లోనే కలిపేసుకోవచ్చు. నేనైతే ఇలా పైన వేసుకుంటున్నాను.
ఇలా క్యారెట్ తురుము వేసుకొని ఈ విధంగా కర్చితో ఇలా పెట్టేసుకోవాలి. మీరు కావాలంటే ఆ నెయ్యి దీనిపైనుంచి కూడా వేసుకోవచ్చు. ఇలా మంచి కలర్లోకి వచ్చే వరకు అన్ని వైపులా ప్యాన్ని తిప్పుకుంటూ కాల్చుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో దోశ, చాలా బాగుంటుందండి. ఈ దోశలు రెండు తింటే మనకు డిన్నర్కి కూడా సరిపోతాయి. అలాగే చేసుకోవడం కూడా చాలా సింపుల్. మీరు ప్లెయిన్గా వేసుకోవాలన్నా కూడా కొంచెం ఆయిల్ ఒక్కటి వేసేసుకొని కూడా చేసుకోవచ్చండి. ఇలా క్యారెట్ కారం అన్నీ వేసుకున్నామంటే దీనికి ఎలాంటి చట్నీ కూడా అవసరం లేదు. కాకపోతే నేను ఇక్కడ కొంచెం కొబ్బరి చట్నీ కూడా చేశానండి. కొబ్బరి చట్నీతో పైన కారం వేసుకొని ఇలా తింటే స్పైసీగా టేస్టీగా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి. జొన్న రొట్టె రాని వాళ్ళు సింపుల్గా ఇలా దోశలు వేసుకున్నారనుకోండి, పెద్దవాళ్ళనే కాదండి పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. కాబట్టి డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చింద వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా వస్తుంది, సాఫ్ట్గా కావాలంటే సాఫ్ట్గా వస్తుందంటే మీరు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. మరిన్ని టేస్టీ హెల్తీ రెసిపీస్ కోసం మన హ్యాపీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో మర్చిపోకండి. Thank you for watching.